ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, welcome to our YouTube channel. నేను మీ Vivek Chandra, astro numerologist, consultant and coach, Vedic signatureologist. So friends, ఈ వీడియోలో భాగంగా మనం రూలింగ్ నెంబర్ 3 అంటే ఏ నెలలో అయినా సరే మీరు 3వ తారీఖు కానివ్వండి, 12వ తారీఖు కానివ్వండి, 21వ తారీఖు కానివ్వండి, 30వ తారీఖు కానీ పుట్టుంటే మిమ్మల్ని రూలింగ్ నెంబర్ 3 వాళ్ళు అంటారండి. వీళ్ళకి జూన్ మంత్లో కమ్యూనికేషన్ పరంగా, కరేజ్ పరంగా కార్మిక్ క్లారిటీ వస్తుందంటే మీరు నమ్ముతారా? సో ఈ వీడియోలో మీరు జూన్ మంత్లో మీకు సంబంధించిన ప్రొడక్షన్లో మీ యొక్క మెంటల్ బిహేవియర్ ఎలా ఉండబోతుంది, మీ యొక్క ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉండబోతుంది, మీ యొక్క లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది, మీ యొక్క జీతం పెరిగిద్దా పెరగదా, ఖర్చులు అదుపులో ఉంటాయా లేదా, మీ కెరియర్, జాబ్, బిజినెస్ ఇవన్నీ కూడా సడన్ గ్రోత్ వస్తాయా లేదా, వీటన్నిటితో పాటు ఈ మంత్ అంతా కూడా మీకు చాలా క్లారిటీగా పీస్ఫుల్గా వెళ్ళాలి, మీ ఎనర్జీ బ్యాలెన్స్ అవ్వాలి అంటే కనుక మీకు సంబంధించినటువంటి పవర్ఫుల్ రెమెడీస్ అనేటువంటిది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో ఎండ్ వరకు కూడా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్లో I am the leader అని చెప్పేటువంటి కామెంట్ అనేటువంటి దాన్ని కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే astrology సర్వీస్ అయినా సరే, కేపీ astrology సర్వీస్ అయినా, numerology సర్వీస్ అయినా, ప్రశ్నా జ్యోతిష్యం అయినా, లేదంటే కంప్లీట్గా మీ యొక్క వేదిక్ సిగ్నేచర్ అయినా సరే, మీ యొక్క కావాల్సినటువంటి మొబైల్ నెంబర్ అయినా సరే, మీకు కంప్లీట్గా numerology సర్వీస్ అంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని అనాలిసిస్ చేస్తూ దాదాపుగా 30 నుంచి 60 పేజీల రిపోర్ట్ ఇచ్చేటువంటి ఏకైక న్యూమరాలజిస్ట్ నేనేనండి. సో ఈ సర్వీస్లో ఏ సర్వీస్ కావాలనుకున్నా సరే మనకి స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీకు సంబంధించినటువంటి మెంటల్ బిహేవియర్ కనుక చూసుకుంటే కనుక ఈ రూలింగ్ నెంబర్ 3 అంటే బోల్డ్ వాయిస్ ఉంటుందండి, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, షార్ప్ ఐడియాస్ ఉంటాయి అనమాట. ఈ జూన్ నెలలో మీరు మెంటల్గా మంచి జోష్లో ఉంటారండి, కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి, బోల్డ్ థాట్స్ వస్తాయి, క్రియేటివ్ ఎనర్జీ మీలో పొంగి పొర్లిద్ది అనమాట. ఇక జూన్ 6, 15, 20 లాంటి తేదీలలో మాత్రం చాలా క్లారిటీ వచ్చింది. కానీ జూన్ 10th and 19th మధ్యలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏదైతే రష్ డెసిషన్స్ తీసుకుంటారో అవి కొంచెం ఫెయిల్ అయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇంట్లో లేదో కెరియర్లో ఎవరైనా అపోజ్ చేసినా ఆగిపోకండి, ఓవర్ రియాక్ట్ అవ్వకుండా లాజిక్తో రియాక్ట్ అయ్యేటువంటి మీరు పనిచేయండి. ఇక మీకు ఎమోషనల్ టిప్ కనుక చూసుకుంటే మీ యొక్క బోల్డ్ నేచర్ వల్ల వేరే వాళ్ళు హర్ట్ అవుతారనిపిస్తే కనుక జస్ట్ ఒకటే మాట అండి, I didn't mean to hurt, it heals fast అనేటువంటి పదాన్ని మీ మనసులో అనుకుంటూ ఉండండి. పర్ఫెక్ట్గా ఈ మంత్ అనేటువంటిది ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా నడుస్తుంది మీకు. ఇక మీకు సంబంధించినటువంటి ఫ్యామిలీ లైఫ్ కనుక చూసుకుంటే ఫ్యామిలీ లైఫ్ ఈ నెలలో మోస్ట్లీ పాజిటివ్ ఉంటుందండి. మీ లీడర్షిప్ స్టైల్ వల్ల ఫ్యామిలీలో మాటకు విలువ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
ఎస్పెషల్గా మీకు సంబంధించినటువంటి డెసిషన్స్ ఏవైతే ఉంటాయో ఫ్యామిలీకి సంబంధించినటువంటి పర్ఫెక్ట్ డెసిషన్స్ అవుతాయి. మీకు సంబంధించిన పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు తీసుకున్నటువంటి డెసిషన్లో మీకు పర్ఫెక్ట్గా హెల్ప్ చేస్తారండి. కాబట్టి జూన్ 8 లేదంటే 22 తేదీల్లో కుటుంబంలో ప్రజెంట్ ట్రావెల్ కానివ్వండి, ఫంక్షన్స్ కానివ్వండి, బాండింగ్ యాక్టివిటీ కానీ ఎక్కువగా జరిగేటువంటి అవకాశం కనిపిస్తుందండి. సో కాకపోతే ఏంటంటే కొన్ని మాటలతో మీకు సంబంధించినటువంటి ఇంపేషెన్సీ అనేటువంటిది బయటకు వస్తుందండి. అందుకే స్పీక్ లెస్ అబ్జర్వ్ మోర్, అంటే తక్కువ మాట్లాడండి, ఎక్కువ వినండి, ఎక్కువ గమనించండి. ఒకవేళ మీరు కనుక మ్యారేజ్ కనుక అయ్యి ఉంటే కనుక మీ యొక్క పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు మీరు బోల్డ్ వాయిస్తో ఇన్స్ట్రక్షన్ ఇచ్చేటువంటి, అంటే ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్ ఇస్తాడు, హే ఇలానే అనేటువంటి ఈ ఇన్స్ట్రక్షన్ టోన్తో కాకుండా ఫ్రెండ్లీ టోన్తో ఫ్రెండ్లీ వాయిస్తో మాట్లాడండి. ఈ మంత్ మీ ఫ్యామిలీ లైఫ్ అనేటువంటిది ఏకదమ్ సూపర్గా ఉండిద్ది అనమాట. మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. సో ఇక మీకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ కనుక చూసుకుంటే ఈ రూలింగ్ నెంబర్ 3 వాళ్ళకి జూన్ నెలలో ఫైనాన్షియల్గా చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది. కొత్త కొత్త బోల్డ్ ఎక్స్పెన్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందండి. సడన్ ట్రావెల్ లేదా న్యూ బడ్జెట్ అనేటువంటిది, లేదా కొత్త కొత్త గ్యాడ్జెట్స్ అనేటువంటివి కొనేటువంటి ఛాన్సెస్ కనిపిస్తుంది. అందుకనే మీరు ఖచ్చితంగా బడ్జెట్ ప్లాన్ అనేటువంటిది ఖచ్చితంగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. జూన్ 13 తర్వాత మీ యొక్క వెల్త్ ఫ్లో అంటే మీ యొక్క డబ్బు అనేటువంటిది ఫ్లో అనేటువంటిది చాలా పాజిటివ్ గా స్ట్రాంగ్ గా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలానే ఫ్రీలాన్సర్స్ కానివ్వండి, కన్సల్టెంట్లు కానీ అయితే కనుక న్యూ క్లయింట్స్ అనేటువంటిది మీకు కనెక్షన్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుందండి. మీరు రిస్కీ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఈ రిస్కీ ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటిది జూన్ 18 వరకు కూడా తీసుకోకుండా ఉంటే చాలా మంచిదండి. ఇక మీ కెరియర్, జాబ్, బిజినెస్ వీటి గురించి మనం చూసుకుంటే కనుక, సో ఫ్రెండ్స్ దీంట్లో వీడియోలో ముందుకెళ్లే ముందు మనం మీకు ఎవరికైనా సరే అడ్వాన్స్డ్ టెక్నిక్స్ లో నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ని అనాలిసిస్ చేస్తూ దాదాపు 30 నుంచి 60 పేజీల రిపోర్ట్ ఇచ్చేటువంటి ఏకైక న్యూమరాలజిస్ట్ నేనేనండి. ఆ రిపోర్ట్ లో మీ నేమ్ కు సంబంధించిన complete analysis, me date of birth సంబంధించిన కంప్లీట్ అనాలిసిస్, అంటే లోషు గ్రిడ్, వేదిక్ గ్రిడ్, దాంతోపాటు నెక్స్ట్ 5 years ఎలా ఉండబోతుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ బట్టి మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వస్తే దాని రెమెడీస్ ఏంటి, మీ ఇంట్లో ఎటువంటి వాస్తు ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది, దానికి రెమెడీస్ ఏంటి, వీటన్నిటిని కూడా నేను ఆ రిపోర్ట్ లో ఫార్చ్యూన్ రిపోర్ట్ అంటామండి, ఆ ఫార్చ్యూన్ రిపోర్ట్ లో మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీ కెరియర్ కనుక చూసుకుంటే కనుక ఈ జాబ్ లో ఉన్న వాళ్ళకైతే జూన్ మంత్ అనేది చాలా డైనమిక్ గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. మీ వర్డ్స్, మీ కాన్ఫిడెన్స్ వల్ల బాస్ కానివ్వండి, మీ టీం కానివ్వండి, మీ మీద మంచి అద్భుతమైనటువంటి ఇంప్రెషన్ అనేటువంటి ఉంటుంది. జూన్ 6 నుంచి 14 మధ్యలో మీ ప్రజెంటేషన్స్ కానివ్వండి, సేల్స్ పిచ్చెస్ కానివ్వండి, ఆరు టీమ్ లీడింగ్ ఛాన్సెస్ వస్తే కనుక ఖచ్చితంగా దాన్ని వెంటనే అవకాశాన్ని అందిపుచ్చుకోండి, మిస్ చేయొద్దు. అలానే ఎవరైనా సరే జాబ్ మారాలి అనుకున్నట్టు ప్లాన్ ఉన్న వాళ్ళు దయచేసి జూన్ 25 నుంచి 30 మధ్యలో ఒక మంచి గోల్డెన్ విండో అని చెప్పొచ్చు. ఆ మధ్యలో డెసిషన్స్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక బిజినెస్ పర్సన్స్ అయితే కనుక మీకు కొత్త కొలాబరేషన్స్ అంటే న్యూ కొలాబరేషన్స్ కి ఛాన్సెస్ కనుక ఉంటే, ఎస్పెషల్గా విదేశాలతో అలానే టెక్ రిలేటెడ్ ప్రొఫైల్తో ఉంటే కనుక ఖచ్చితంగా మీరు గో హెడ్, ముందరకు వెళ్ళండి. అలానే పేపర్ వర్క్ ఏదైతే ఉందో ఆ పేపర్ వర్క్ అనేటువంటి డిలే అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుందండి. సో కాబట్టి కొంచెం పేషెన్సీగా ఉండటం ముఖ్యము. ఈ పేపర్ వర్క్ డిలే అవ్వకుండా ఫాస్ట్గా మీరు డెసిషన్స్ తీసుకోవడం మంచిదండి. ఒకవేళ టీచర్స్, ట్రైనర్స్, స్పీకర్స్ ఇలాంటి వాళ్ళైతే కనుక మీ యొక్క స్కిల్స్ని మానిటైజ్ చేయడంలో జూన్ మంత్ అనేటువంటి అద్భుతంగా కూడా మీకు సహకరించేటువంటి మంత్ అని మనం చెప్పుకోవచ్చు. సో ఇక మనం చూసుకుంటే కనుక ప్రతి గురువారం ఉదయం కూడా మీరు బ్రహ్మ ముహూర్తంలో కానివ్వండి, లేదంటే 6 గంటల నుంచి 8 గంటల మధ్యలో కానివ్వండి, ఓం బ్రహ్మ బృహస్పతయే నమః అనేటువంటి బీజ మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీ యొక్క నాలెడ్జి, కాన్ఫిడెన్స్, వెల్త్ అనేటువంటిది స్టేబుల్ గా ఉండేటువంటి అవకాశం ఉంటుందండి. ఏదైనా ఎల్లో కలర్ క్లాత్ కానివ్వండి, లేదంటే టర్మరిక్ అంటే పసుపు కానీ పెట్టి పక్కన ఉంచడం వల్ల మీ యొక్క జూపిటర్ అనేటువంటిది ప్లెజెంట్ అవటం, యాక్టివేట్ అవటం అనేవి చాలా అద్భుతంగా ఉంటుందండి. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ మంత్ మీరు ఒక చిన్న ఎల్లో కలర్ నోట్ బుక్ కానివ్వండి, దాన్ని ఎప్పుడు కూడా మీతో క్యారీ చేయటం, చిన్న చిన్న విషయాలు రాసుకోవాల్సిన విషయాలు వచ్చినప్పుడు ఆ ఎల్లో కలర్ పేపర్లు ఉన్నటువంటి బుక్లో రాసుకోవటం అనేటువంటిది మీకు చాలా అంటే చాలా పాజిటివ్గా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే మీకు సంబంధించినటువంటి జూపిటర్ యొక్క ఫ్రీక్వెన్సీ అనేటువంటిది యాక్టివేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఓవరాల్ గా చెప్పాలంటే కనుక ఈ మంత్ మీకు లీడ్, లెర్న్ అండ్ లైటన్ అనేటువంటి విధంగా ఉంటుంది. ఎమోషన్స్ కి మించిన విజ్డమ్ తో మీరు జీవిస్తారు. ఓవర్ స్పెండింగ్ కంటే మీరు ఫోకస్ ఖర్చుల మీద కాకుండా ఆ డబ్బు ఇన్వెస్ట్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉంటారు. కమ్యూనికేషన్తో మీరు ఇన్స్పైర్ చేయటం కానివ్వండి, లేదంటే డామినేట్ చేయటం కానీ కాకుండా ఫ్రెండ్లీగా ఉండేటువంటి నేచర్లోకి వెళ్ళండి. సో ఫ్రెండ్స్, మీకు సంబంధించినటువంటి రూలింగ్ నెంబర్ 3 కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఎటువంటి సర్వీస్ కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కింద కామెంట్లో జూపిటర్ బ్లెస్సింగ్స్ అనేటువంటి దాన్ని పెట్టడం మర్చిపోకండి. Thank you.